గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel SrinuPhirangipuram two. Friends, ఈ వీడియోలో బ్రీడింగ్ యూనిట్ సేల్స్ అయితే ఉంది. అవి నా బ్రీడే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నాలుగు పెట్టలు, ఒక పెరుగు పుంజు సేల్, అలాగే ఎనిమిది పిల్లలు, ఒక పెట్ట, మొత్తం సేల్స్కి అయితే రెడీలో ఉన్నాయి. మీకు నచ్చిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. నాలుగు పెట్టలు, ఒక పెరుగు పుంజు, డబుల్ బాడీలు, పెరుగు పుంజు ఎత్తు ఇరవై రెండు, బరువు మూడున్నర, వయసు పది నెలలు. అలాగే కోడి పెట్టలు పెరుగు పెరుగు క్రాస్ పెట్టలు రెండు, భీమవరం డబుల్ బాడీ పెట్టలు రెండు ఎగ్స్కి అయితే రెడీలో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. వీటి ధర నాలుగు పెట్టలు, పెరుగు పుంజు, ఎనిమిది పిల్లలు, పెట్ట మొత్తం కలిపి నలభై వేల రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. డిస్కౌంట్ అయితే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఇరవై నుంచి యాభై కిలోమీటర్ల వరకు అయితే నేను ఇవ్వగలుగుతాను. ఇది గమనించి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ దూరం అయితే ఇవ్వలేను. ఇరవై నుంచి యాభై కిలోమీటర్ల వరకు అయితే నేను ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రీడింగ్ యూనిట్కి అయితే చాలా బాగుంటుంది. అవుట్పుట్ మా బాగా వచ్చింది. పెరుగు పుంజు ఇరవై ఐదు వేలు పెట్టినా రాదు ఫ్రెండ్స్. నేను ఇవ్వాలనుకుంటున్నాను. మీకు నచ్చిన వాళ్ళు నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తీసుకోగలరు. చెప్తున్నాను, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే లేదు. ఇరవై నుంచి యాభై కిలోమీటర్ల వరకు అయితే ఇవ్వగలుగుతాను. ఈ ఎనిమిది పిల్లలు పెట్ట, భీమవరం పెట్ట ఎనిమిది పిల్లలు, భీమవరం పిల్లలు, అలాగే పెరుగు పుంజు, పెరుగు క్రాస్ పెట్టలు రెండు, భీమవరం డబుల్ బాడీ పెట్టలు రెండు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. నాలుగు ఎగ్స్కి అయితే రెడీలో ఉన్నాయి. రెండు ఎగ్స్కి పెట్టడం స్టార్ట్ చేసినాయి. ఇంకా రెండు పెట్టలు మ్యాక్సిమం ఇవాళ రేపో పెట్టేటట్టు ఉన్నాయి. మీకు బ్రీడింగ్ యూనిట్ కావాలనుకుంటే నా దగ్గరికి వచ్చి తీసుకోగలరు. సూపర్ క్వాలిటీలు, ఫుల్ రిచ్ వాటాలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. అందరికంటే నోటిఫికేషన్ ముందుగా మీకు వచ్చిద్ది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇది రెండు నెలల క్రితం తీసిన వీడియో. పెరుగు పుంజు ఇప్పుడు బ్రీడింగ్ పెట్టల మీదకి వదిలినప్పుడు అలా ఉంది.
తోక అయితే రెండు ఏకలు కొద్దిగా ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ ముందుగా నేను చెప్తున్నాను, బ్రీడింగ్కి వదిలినప్పుడు కొద్దిగా ఏదైనా తోకలు సరిగా ఉండవు. మీరు వీడియోలో చూస్తున్నట్టే ఉంటుంది. పెరుగు పుంజు మంచి ఒరిజినల్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు తొమ్మిది వందల అరవై మంది పైగా ఉన్నారు. మ్యాక్సిమం ఇంక నలభై మంది పట్టొచ్చు. మన వాట్సాప్ గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. Okay, thank you.